ఇరవై సంవత్సరాల వయసు ఇరవై సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కోర్టుల్లో ప్రాక్టీస్లో ఉన్న న్యాయవాదులకు నెలకు పదివేలు పెన్షన్ సౌకర్యం కల్పిస్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో భాగంగా మేనిఫెస్టోను విడుదల చేసిన కెల్లి మార్కండేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో భాగంగా ఈరోజు అనగా బుధవారం శ్రీకాకుళం జిల్లా పట్టణ న్యాయవాదుల బార్ అసోసియేషన్ హాల్లో పత్రిక మీడియా మిత్రులకు ప్రత్యేక సందేశాన్ని విడుదల చేశారు త్వరలో జరగబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో కెల్లి మార్కండేశ్వరరావు అను నేను రెండు వేల ఇరవై ఆరు రాష్ట్ర ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరవై సంవత్సరాల వయసు ఇరవై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కోర్టుల్లో ప్రాక్టీస్లో ఉన్న న్యాయవాదులకు నెలకు పదివేలు పెన్షన్ సౌకర్యం ఆల్ ఇండియా బార్ ఎగ్జామినేషన్ జ్యుడిషియల్ పరీక్షకు ప్రిపేర్ అయ్యే న్యాయవాదులకు ఉచిత కోచింగ్ ఇవ్వబోతున్నట్లు తెలిపారు అదేవిధంగా ప్రాక్టీస్లో ఉన్న న్యాయవాదులు ఆకస్మికంగా మరణించిన వారికి ఇప్పుడు వస్తున్న ఎక్స్క్రేషియా కన్నా పదిహేను లక్షలు పెంచడానికి కృషి చేస్తానని తెలిపారు అదేవిధంగా ముఖ్యంగా యువ న్యాయవాదులు క్రీడాకారులకు పోటీలకు సంబంధించిన క్రీడా మెటీరియల్ కొన్ని అందిస్తానని తెలిపారు మహిళా న్యాయవాదులకు ప్రత్యేక గదులు కేటాయిస్తామని అదేవిధంగా న్యాయవాదులకు ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహి నిర్వహిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తంగి శివప్రసాద్ కార్యదర్శి పిట్ట దామోదర్ సీనియర్ న్యాయవాదులైన ఆగూరు ఉమామహేశ్వరరావు భవానీ ప్రసాద్ సూర వేణుగోపాలరావు కొమ్ము రమణమూర్తి త్రిపురాన వరప్రసాద్ బిఎస్ చలం కొమరాపు ఆఫీస్ నాయుడు నాగేశ్వరరావు కూనా వాసు మామిడి క్రాంతి జిల్లా బార్ పూర్వ అధ్యక్షులు వానా కృష్ణచంద్ ఎన్ని సూర్యారావు సీనియర్ మరియు జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు మీరమ్ అడ్వకేట్ అండి సీనియర్ మొదటి నుండి కూడా ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంది ఇక్కడ చేస్తాము అయితే ముఖ్యంగా మన గారికి స్థితి మంచి ఈ బార్లో మంచి స్నేహ సంబంధాలు అందరితో మంచిగా ఉండే వ్యక్తి మాట కట్టుబడే వ్యక్తిని మంచి పేరు ఉంది ఆ వ్యక్తికి అందరూ గౌరవిస్తారు మొదటి నుండి కూడా ఇంత స్థితపజ్ఞత కలిగిన అడ్వకేట్ అతను అతనికి అతను ఒక మాట ఇచ్చాడు దానికి కట్టుబడే మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి అందరూ కూడా మా బార్ కూడా ప్రత్యేకంగా అతనికి ఒక ప్రత్యేక స్థానంలో చూస్తారు ఇక్కడ అందుకే అతని త్వరగా సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరినీ ఆకట్టుకునే విధంగా ఉన్నాయి అది ఒకసారి దానికోసం ఆటిచ్చారు దానికోసం అతను కట్టుబడతారని నమ్మకం కూడా అందరికీ ఉంది కాబట్టి ఈ బార్ నుండి అతన్ని అందరి సపోర్ట్ కూడా ఇచ్చి అతన్ని గెలిపించాలని కోరుకుంటున్నాను సార్ అందరికీ నమస్కారం నా పేరు గుమరామూర్తి నేను న్యాయవాది వృత్తిలో దాదాపు పాఠ్యాాల నుంచి ఉన్నాము అయితే మన మార్కండేయుడు గారు నేను చూస్తున్నాం ఆయన గురు స్వాభావి స్వామ్యుడు అలాగే ఏదైనా ఇష్యూ తీసుకుందంటే దాన్ని పూర్తి స్థాయిలో సాధించే వరకు ఉండే వ్యక్తి అటువంటి వ్యక్తి మనకి నాయకుడిగా రావడం మనకి చాలా మంచి పరిణామం ఆయనని అందరూ కూడా ప్రిపేషన్ ఓట్తో గెలిపించి ఆయన ఇప్పుడు రెండు సార్లు చాలా కష్టపడ్డారు మూడోసారి అయినా కనుక ఆయన అవకాశం మనం ఇచ్చి ఆయన్ని మనం స్టేట్ బార్ కౌన్సిల్ పంపించాలని కోరుకుంటున్నాను నా పేరు ఆగురు ఉమామహేశ్వరరావు నేను డిస్ట్రిక్ట్ బార్ అసో లో గత ముప్పై సంవత్సరాలకి న్యాయవాదిగా చేస్తున్నాను ఇంతవరకు ఏ బార్ మెంబరు ఏమైనా హామీలు మా కిల్లి మార్కండేశ్వరరావు గారు ఎడ్యుకేట్ వెల్ఫేర్ సంక్షేమం కోసం కృషి చేస్తానని అరవై సంవత్సరాలు దాటిన వ్యక్తికి పదివేల రూపాయలు నెలకు పంపిస్తానని అలాగే జూనియర్ అడ్వకేట్స్ కి ఏ కోచింగ్కి వెళ్ళినా ఫ్రీగా బార్డు కౌ కాకుండా అతను కొత్త ఖర్చులతో చేస్తానని చెప్పి అందరికి ప్రామిస్ చేయడం అలాగే వెల్ఫేర్ సంక్షేమం కోసం మహిళల అడ్వకేట్ కోసం అది కృషి చేస్తానని ఏ బార్డు మెంబర్ ఇవ్వనది అతనిచ్చి మంచి వ్యక్తి ఇచ్చిన మాట కట్టుబడే వ్యక్తి అలాంటి వ్యక్తికి మనం ఎన్నుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ విధంగా అతనికి మన అందరం సపోర్ట్ చేయాలి అవసరం ఉందని చెప్పేసి మన జిల్లా నుంచి మన మంచి వ్యక్తి మనవాడు బాగోంబరయ్యి మన ఉంటే మన యొక్క సమస్యలు పరిష్కారానికి అవకాశం ఉంటుంది కాబట్టి అతను మేము మా మనస్ఫూర్తిగా మా యొక్క అభినందన తెలియజేస్తూ సపోర్ట్ అందజేస్తున్నాం నా పేరు కూల్ మోహన్ ఈ బోర్డులో గత పదహారు పదిహేను సంవత్సరాలుగా నేను ఇక్కడ పదిహేను సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను ఈ మధ్యన గతంలో కూడా వన్ స్టాప్ సెంటర్ లో అక్కడ లీగల్ కౌన్సిలింగ్ కూడా చేసి ఈ మధ్య తిరిగి బార్గు అసోసియేషన్ రావడం జరిగింది ముఖ్యంగా మన బార్గు ప్రెసిడెంట్ గా ఆల్ ఇండియా నాట్ స్టేట్ బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ రాసుకున్న మార్కెల్ గారు చాలా హామీ ఇచ్చున్నారు ఈ కోన న్యాయవాదులకి సంక్షేమానికి ముఖ్యంగా ఆయన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ప్లస్ మెడికల్ ఎయిడ్ ప్రధానమైన రెండు కూడా ఆయన చేస్తారని మేము ఎంతో ఆశిస్తున్నాం ఎందుకంటే ఇది రెండు విషయాల మీద సిస్టమ్ అంతగా నడుస్తుంది కాబట్టి మెయిన్ మెడికల్ అయ్యింది దాంతో పాటు పైదే ఈ రెండు విషయంలో దృష్టి పెట్టి అడ్వేషన్ సంక్షేమ కృషి చేయాల్సిందిగా మరొకసారిగా ఆయన హృదయపూర్వక అందరికీ నమస్కారం నా పేరు కిల్లి మాక్క నేను ఇలా పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎన్రోల్మెంట్ అయినాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీనియర్ న్యాయవాది సి రెడ్డి గారి దగ్గర నేను జూనియర్ గా జాయిన్ అయ్యాను మూడు సంవత్సరాలు ఆయన దగ్గర నేను ప్రాక్టీస్ చేశాను తర్వాత కొన్ని కారణాల వల్ల ఈ జిల్లాకు రావడం ఉంది నేను ఆంధ్రవర్స్ లో ప్రాక్టీస్ చేస్తూ రెండు వేల నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రా బార్ ప్రెసిడెంట్ గా నేను చేశాను గత రెండు వేల నుంచి జిల్లా బార్ మెంబర్గా శ్రీకాళం జిల్లా బార్డ్ మెంబర్గా నేను ఇక్కడ రావడం జరిగింది నేను న్యాయవాదుల ప్రతినిధి కోసం ఎంతకైనా నా అవసరమైతే నా ప్రాణ త్యాగలు చేసిన న్యాయవాదులు ఇంకా పిన్ పాయింట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నేను ఉంటాను జూనియర్ న్యాయవాదులకి ఎటువంటి అవకాశం ఉన్నాయి వాళ్ళకి ఈ న్యూ బార్ అసోసియేషన్లో ఏఐడికి కానీ మేసీ టెస్ట్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి నిపుణుల చేత కోచింగ్ సెంటర్ పెట్టిస్తాను ప్రతి న్యాయవాదికి ఇప్పుడున్న గల్పేర్ని పదిహేను లక్షలు పెంచడానికి నేను ట్రై చేస్తాను ఈ వెల్ఫేర్ స్టాంపు రెండు వందల యాభై రూపాయల నుంచి గతంలో ఉన్నటువంటి ఆ వంద రూపాయలకే ఉన్నట్టు నా ప్రయత్నం చేస్తాను నేను ఎటువంటి తాయిదాలకి వంగను నాకు ఎటువంటి ఎటువంటి ప్రలోభాలకి నేను వంగను న్యాయవాదుల తాలూకా శ్రేయస్సు నా జయంగా పనిచేస్తాను రెండవది ఏంటంటే ఎక్కడ ఏ న్యాయవాదికి అన్యాయం జరిగినా అందులో నేను ప్రజలు ప్రధానంగా నేను ముందుంటానని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను న్యాయవాదికి ఎటువంటి అన్యాయం జరిగితే నా తలుపు తట్టితే మూడు వందల అరవై ఐదు రోజులు నేను అందుబాటులో ఉండడానికే నేను ఉంటాను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను మహిళా న్యాయవాదులకి వాళ్ళకి కనీసం కనీసమైనటువంటి అవసరాలు వన్నీ నేను ఏర్పాటు చేస్తాను రెండవ ఏంటంటే ఇరవై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి అరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ప్రాక్టీస్ అయినా అవ్వచ్చు అరవై సంవత్సరాలు దాటి ఉంటుంది నెల ఎంతో కొంత మిన్ను ఒక పదివేల రూపాయలు జార్ఖండ్ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ నుంచి పదివేల రూపాయలు పెన్షన్ అది ముఖ్య చేయంగా నేను పనిచేస్తాను నేను న్యాయవాదులకి ఏ విధంగా ఎన్ని చేయాలంటే అన్ని చేయడానికి నా అవకాశం ఇచ్చినటువంటి నా కౌన్సిల్ అవకాశం ఇచ్చినటువంటి టైంలో నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మీకు అందరికీ తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి న్యాయవాదికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను